దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. తలలు వంచి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమమయుడా, కరుణమయుడైన తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు స్తోత్రాలు నాయనా. ఈ దినమును చూడగలిగిన భాగ్యమును మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. ఈ దిన ఆశీర్వాదములతో మమ్మల్ని బలపరచుటకై మీ వాక్యముతో మమ్మల్ని సిద్ధపరచమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరొకసారి అందరికీ ప్రభు పేరిట శుభాలను తెలియచేస్తున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రత్యేకంగా లూకా శుభవార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఆరవ వచనములో ఆ, అతని కొరకు ఎదురు చూచు మనుష్యుల వలె ఉండుడి. ఆ చివరి లైన్లో ఉంటా ఉన్నది ఈ మాట, అతని కొరకు ఎదురు చూచు మనుష్యుల వలె ఉండుడి. ఎదురు చూపు అనేది మనిషి జీవితంలో చాలా సందర్భాల్లో ఉంటది కదా. చదువుకుంటున్న పిల్లలు సెలవులు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఉద్యోగం చేసేవారు ఆ, ఎప్పుడు సెలవు దొరుకుతుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. రైతు పంట ఎప్పుడు పండుతుందా అని పంట కొరకు ఎదురు చూస్తూ ఉంటాడు. ఇలా ఎదురు చూసేటువంటి విషయంలో చాలా ఎదురు చూపులు ఉంటాయి. ఒక ప్రయాణానికి వెళ్ళినటువంటి వ్యక్తి బస్సు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడడం, ఆ ఎదురు చూపులో నుండి అతడు కోరుకున్నది జరిగినప్పుడు అతనికి కలిగేటువంటి ఆనందం బహు సంతోషాన్ని, ఆ హృదయానందాన్ని కలుగజేస్తా ఉంటది. ఎంతసేపటికి ఎదురు చూసినా కూడా ఏం ప్రతిఫలం కలగలేదు, ఏం అతను అనుకున్నది జరగలేదు అన్నప్పుడు చాలా నిట్టూర్పులు నిట్టూర్చేటువంటి సందర్భం ఏర్పడతా ఉంటది. కాబట్టి ఎదురు చూడడం అనేది ప్రతి మనిషి జీవితంలో ప్రతి సందర్భంలో ఉంటది. ఎదురు చూడడం మంచిదే, ఎదురు చూపు అనేది కావాలి. కానీ దేని కొరకు ఎదురు చూస్తా ఉన్నావు, ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం ప్రియ దేవుని బిడ్డలారా. ఆ దే లూకా శుభవార్త ఇరవై నాలుగవ అధ్యాయం నలభై తొమ్మిదవ వచనంలో ఒక మాట ఉంటుంది. ఇదిగో నా తండ్రి వాగ్దానము చేసినది మీ మీదికి పంపుచున్నాను, మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణములో నిలిచి ఉండుడని వారితో చెప్పెను. అంటే దేవుడు అనుగ్రహించేటువంటి శక్తి మనం పొందుకునేంత వరకు దేవుని కొరకు మనం ఎదురు చూడాలి. లోకంలో ఇందా చెప్పాము ఎన్నింటి కొరకు ఎదురు చూస్తున్నాము, కానీ ఆ దేవుని రాకడ కొరకు ఎంతమంది ఎదురు చూస్తా ఉన్నారు? దేవుని పరిశుద్ధాత్మ పొందుకోవాలని ఎంతమంది ఎదురు చూస్తా ఉన్నారు? ఇదిగో ఈ లోకము నుండి పరలోకం వెళ్ళాలి నేను అని ఎంతమంది ఎదురు చూడగలుగుతూ ఉన్నారు? నీ ఎదురు చూపులో ఏ అంతరార్థం ఉన్నదో ఈ రోజున నువ్వు జ్ఞాపకం చేసుకోగలగాలి. నీ ఎదురు చూపు దేని కొరకు అనేది నిన్ను నీవు ఒకసారి ప్రశ్న వేసుకోవాలి. ఈ లోకపరమైనటువంటి ఎన్నో వాటి కొరకు ఎదురు చూస్తున్నావేమో, జాగ్రత్త. ఈ లోకాతీతమైనటువంటి దైవ శక్తి, దైవ రాజ్యం ఒకటి ఉన్నది, దాని కొరకు నువ్వు ఎదురు చూడాలని దేవుని వాక్యము సెలవిస్తా ఉన్నది. దేవునికి స్తోత్రం.
ప్రియజనులారా, వాక్యానుసారమైనటువంటి జీవితము మనకు ఉండగలగాలి. ఎందుకంటే వాక్యం చెప్పేది ఒక్కటే, ఏమని చెబుతుంది అంటే ప్రభువు రాకడ కొరకు మిమ్మల్ని మీరు సిద్ధపరచుకునుడి. అంటే ఆ సిద్ధపాటులో ఎదురు చూపు ఉంటా ఉన్నది. ఆ సిద్ధపాటులో దేవునిని కలుసుకోవాలనేటువంటి ఎదురు చూపు. ఎస్, ఎవరైనా ఇంటి మన ఇంటికి బంధువులు వస్తున్నారా అనే వార్త తెలిసినప్పుడు ఆ వాళ్ళు మనకి ఇష్టమైన వాళ్ళు అనుకోండి, ఆ మన చూపంతా ఎప్పుడు ఆ గుమ్మం వైపే ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూపు, వాళ్ళ ఇంట్లోకి వచ్చినప్పుడు కలిగేటువంటి ఆనందం. ఒక వ్యక్తిని బట్టి నువ్వు ఇంతగా సంతోషిస్తున్నప్పుడు, ఇదిగో నిన్ను ఆ ఈ అశాశ్వతమైన లోకము నుండి శాశ్వత రాజ్యానికి, లోకానికి తీసుకువెళ్ళడానికి రాబోతున్నటువంటి ఆ దేవుని మీద నీవు ఎంతగా ఎదురు చూపు చూడగలుగుతా ఉన్నావు? ఎస్, ఎదురు చూపు ఎలా ఉండాలి అంటే, ఎస్ ఆయన రాకడ తథ్యం, ఎస్ ఆయనతో నేను ఉంటాను అనేది ఆ కాన్ఫిడెన్స్ నీకు ఉంటా ఉన్నదా? ఎదురు చూపు అయితే ఉన్నది, కానీ ఆ ఎదురు చూపులో ఆ దేవునితో నేను ఉంటానా ఉండనా అనేటువంటి ఒక సందిగ్ధంలో గనక నీవు ఉన్నట్లయితే, ఈరోజు దేవుడు నీకు ఇచ్చేటువంటి వాక్యం ఏంటిది అంటే, నువ్వు ఆయన కొరకు ఎదురు చూడు, ఆయన ఖచ్చితంగా నిన్ను దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు అని దేవుడు జ్ఞాపకం చేస్తా ఉంటున్నాడు. ప్రియ దేవుడులారా, యెషయా గ్రంథం నలభై అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఒక మాట ఉంటుంది, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. ఎస్, నీ ఎదురు చూపు ఎవరి కొరకు అంటే, లోకంలో ఆ నీకు నచ్చిన వాళ్ళు నీ ఇంటికి వచ్చారు, లేదా నువ్వు ఎదురు చూసిన విషయం ఒకటి మంచిది జరిగింది, ఎంతసేపు సంతోషం, ఎంతసేపు ఆనందం, జీవితకాలం ఉంటుందా అంటే లేదు, ఆ కొంత సమయమే దానికి ఆ ఉంటుంది. ఆ ఆనందాన్ని అనుభవించడానికి, దాన్ని ఎంజాయ్ చేయడానికి కొంత సమయమే ఉంటుంది. కానీ ప్రియ దేవుడులారా, వాక్యం అంటా ఉన్నది, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము ఆ పొందుదురు, వారు పక్షి రాజు వలె రెక్కలు చాచి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడచిపోదురు అని వాక్యం సెలవిస్తా ఉన్నది. ఎస్, నీ జీవితంలో నువ్వు ఎవరి కొరకు ఎదురు చూస్తా ఉన్నావు? వేటి కొరకు ఎదురు చూస్తా ఉన్నావు? నీతి కార్యాల కొరకు ఎదురు చూడు, ఆ నీతి మంతుడైన యేసయ్య కొరకు ఎదురు చూడు. నీ జీవితంలో ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలను పొందుకోగలుగుతావు. ఒకవేళ ఆ ఈ లోకానుసారమైనటువంటి వాటి కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావు అనుకో, రైట్, నువ్వు అనుకున్నవి జరుగుతాయి, కానీ వాటి వలన ఆ క్షేమం అనేది నీకు ఎంతవరకు ఉంటుందో నిన్ను నువ్వే ప్రశ్న వేసుకో. అది కొంతవరకే నీకు సంతోషాన్ని ఇస్తుంది. శాశ్వతమైన సంతోషం కేవలము ఆ దేవుని ద్వారానే నీకు లభించబడతా ఉన్నది. కాబట్టి ప్రియ దేవుని విశ్వాసులారా, జ్ఞాపకం చేసుకోండి, అనుదినం వాక్యాలను వింటున్నటువంటి మీకు ఆ దేవుని నామములో శుభాలను తెలియచేస్తూ నేను చెప్పేటువంటి మాట ఏంటిది అంటే, మీరు యెహోవా కొరకు ఎదురు చూడండి. ఆయన ఆ కనుదృష్టి మీ మీద ఉండబోతా ఉన్నది. ఆయన కనుదృష్టి మీ మీద ఉంచి మీకు క్షేమాన్ని ఇవ్వబోతా ఉన్నాడు.
అలాంటి క్షేమకరమైనటువంటి పరిస్థితులు మన జీవితంలో మనం ఆ మన జీవితకాలం మట్టుకు పొందుకోవాలంటే ఖచ్చితంగా అనుదినము దేవుని కొరకు కనిపెట్టి ఎదురు చూడగలిగే అనుభవంలోనికి నువ్వు రాగలగాలి. ప్రతి దినం దేవుని కొరకు, దేవుని కార్యాల కొరకు నువ్వు ఎదురు చూడాలి. అలా చూసినప్పుడు దేవుడు నీకు దొరకగలుగుతాడు, దేవుని కార్యాలు నువ్వు పొందుకోగలుగుతావు. అలాంటి దేవుని కార్యాలు నీ జీవితంలో అనుదినము నీవు పొందుకుంటూ దేవుని చేత బలము పొందుకొని ఆశీర్వదింపబడుదుగాక. ఆమేన్. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. కృపామయుడా, మీ పరిశుద్ధ పాదాలకు స్తోత్రాలు నాయనా. ఈ దినము మీరిచ్చిన ఈ మాటలను బట్టి స్తోత్రాలు ప్రభా. ఈ లోకానుసారముగా ఎన్నో ఎదురు చూపులు ప్రభా, ఆ ఎదురు చూపులన్నీ కూడా శాశ్వతమైనవి కావు. అవి కేవలము తాత్కాలికమైన సంతోషాన్ని కలిగించేవే ప్రభా. వాటి యందు మా దృష్టి నిలుపక శాశ్వతమైనటువంటి నైనా మీ ప్రేమను పొందుకోవాలని, మీ రాజ్యములో చేరాలని తండ్రి నైనా మీ కొరకు ఎదురు చూడగలిగిన అనుభవంలోనికి మమ్మల్ని నడిపించమని ప్రార్థన చేస్తా ఉన్నాం. దేవా, ఈ లోకములో ఎవరి కొరకు ఎదురు చూసినా అది శాశ్వతంగా ఉండదు, కానీ మీ కొరకు మేము ఎదురు చూడగలిగి మీ ద్వారా అలయక సొలయక నైనా ఆకాశము నైనా పైకి ఎగరగలిగిన అనుభవము తండ్రి, ఆ అలసిపోక నడవగలిగినటువంటి అనుభవము అయినా యెషయా గ్రంథములో మీరు సెలవిచ్చినట్లుగా తండ్రి మా జీవితము మీ ద్వారా బలపరచబడినదే దీవించబడుటకు సహాయమును దయచేయమని, ఈ దిన ఆశీర్వాదములతో మమ్మల్ని అందరినీ కూడా బలపరచమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము దేవుడు మనందరికీ తోడయించి కాపాడునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రత్యేకంగా మీ అందరికీ ప్రభునామంలో మరొకసారి శుభాలను తెలియజేస్తా ఉన్నాను. ఆ ఈ యూట్యూబ్ ద్వారా మరి ఎంతమంది అయితే ఈ వర్తమానాన్ని అనుదినము అనుసరిస్తూ ఉన్నారో దయచేసి గమనించండి. మీ యొక్క అనుభవాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. మీరు తెలియచేసే కామెంట్ మేము అనుకుంటాము మీ దాకా మా వర్తమానం వస్తుంది అని. అది ఎక్కడి వరకు ఎవరెవరికి చేరుతుంది అనేది మాకు ఒక అవగాహన కొరకు ఖచ్చితంగా మీరు కామెంట్ బాక్స్లో ఆమేనని కానీ లేదా మీ సూచనలు సలహాలు కానీ తెలియచేస్తూ మమ్మల్ని ప్రోత్సహించాల్సిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా కోరుకుంటూ ఉన్నాను. Thank you, thank you everyone.